Hi guys, welcome back to my channel. It's me Ramya Viswanath. So ఈరోజు వచ్చేసి శుక్రవారము. నాదైతే పూజ అయిపోయిందనమాట. సో తర్వాత వచ్చేసి నేను ఒక 2 డేస్ నుంచి అనుకుంటున్నా, ఈ శుక్రవారము బావకి ఇలాగా పాద పూజ చేయాలి అని చెప్పేసి నాకు ఎందుకో అనిపించింది అనమాట. సో ఒక దగ్గర చూసున్నా ఇట్లాగా చేస్తారు అని చెప్పి, దాని ముందు అంత తెలియదు అనమాట నాకు. సో దాన్ని చూసిన తర్వాత నేను కొంచెం యూట్యూబ్లో, గూగుల్లో, అలాగే చాట్ జీపీటీలో కొంచెం సెర్చ్ చేశాను అనమాట. అసలు ఇది ఏంటి, ఎలా చేస్తారు, చేస్తే ఏంటి అన్నట్టు. సో పాదపూజ చేస్తే చాలా మంచిది అని చెప్పేసి, అంటే హస్బెండ్ వైఫ్కి మంచిది అని చెప్పేసి నేను చాట్ జీపీటీలో చూసా. అలాగే యూట్యూబుల్లో, గూగుల్స్లో కూడా చూసాను అనమాట. సో అందుకని చెప్పి ఇంకా అప్పటి నుంచి కూడా నాకు చెయ్యాలి చెయ్యాలి అని చెప్పేసి బాగా అనిపించింది అనమాట. సో గున్నుతో ఒకసారి చెప్పాను అనమాట, డాడాకి రేపు పాద పూజ చెయ్యాలి అంటే. సో గున్ను అయితే ఫుల్ ఎగ్జైటింగ్గా వెయిట్ చేస్తున్నాడు అనమాట, ఏ డాడా రేపు నీకు పాద పూజ పాద పూజ అంటూ. సో మేమిద్దరం గున్ను నేను అయితే ఫన్నీగా మాట్లాడుకున్నాం అనమాట. గున్ను ఏమో వెయిట్ చేస్తున్నాడు ఎప్పుడు ఎప్పుడు అనేది. సో ఇది నేను పూజ చేసుకునే టైంకి అయితే గున్ను నిద్రపోతున్నాడు అనమాట. సో ఆ టైంకి లేస్తాడో లేదో పాపము అని చెప్పేసి అనుకున్నా, బట్ లక్కీగా లేచి ఉన్నాడు అనమాట. సో మొత్తం అంతా ఉండలేదు కానీ కాసేపు అయితే ఉన్నాడు ఇక్కడ. సో నాకు ఎందుకో తెలియదు, సడన్గా అనిపించింది. నేను ఎప్పుడు కూడా మా అమ్మ వాళ్ళ తరపున కానీ అత్త వాళ్ళ తరపున కానీ ఎవరైనా చేసినట్టు అనుకున్నట్టు కూడా నేను వినలేదన్నమాట. నాకెందుకో మామూలుగా ఈ వీడియోస్ అవి చూస్తుంటే ఒక దగ్గర చూసి నాకు అట్లా అనిపించింది. సో చెయ్యాలి అని చెప్పేసి, అందుకని చెప్పేసి బావతో ముందు రోజు చెప్పాను అనమాట. సో తను వర్క్ చేసుకుంటూ ఉంటాడు, కొంచెం ఎర్లీగా లెగవడం అనేది కొంచెం కష్టం అనమాట. తనకి 9కంతా వర్క్ స్టార్ట్ అవుతుంది. సో అంతకు ముందే లెగువు ఇట్లా అనుకుంటున్నా నేను అని అంటే బావ కూడా పాపం నాకు సపోర్ట్ చేశాడు. సో నా దగ్గర ఉన్న వస్తువులతో నేను ఈ విధంగా అయితే చేసుకున్నా. అది చాలా సింపుల్ అనమాట. నేను వచ్చేసి ఫస్ట్ వాటర్తో ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లో కాలు పెట్టేసుకొని వాటర్తో నీట్గా కడిగేసేయాలి ఫస్ట్. దాని తర్వాత మిల్క్తో అభిషేకం చేసినట్టు మిల్క్తో కడగాలి. దాని తర్వాత మళ్ళీ వాటర్తో కడిగిన తర్వాత సో ఆ వాటర్ తీసి పక్కన పెట్టేశాను అనమాట. ఇంకొక క్లాత్ తీసుకొని క్లాత్తో కాలు తుడిచేసేసి, కొంచెం తడి ఉంటుంది కాబట్టి కింద క్లాత్ వేసుకొని, ఇంకా పసుపు పెట్టకూడదు అని చెప్పారు. నాకైతే గంధం పెట్టాలి అని చెప్పేసి అన్నారనమాట. గంధము కుంకుమతో బొట్టు పెట్టాను.
సో అలాగే బావ కూడా, నేను బావకు పెట్టా, తర్వాత నాకు బావ పెట్టారనమాట. సో ఇట్లాగా స్టార్ట్ చేసుకున్నాము. అలాగే ఒక మంత్రం ఉంటుందంట ఇట్లాగా పాద పూజ చేసిన తర్వాత. సో ఆ మంత్రం కూడా చదవాలన్నారు. సో ఇది అంతా కూడా నేను చాట్ జీపీటీలో చూసాను అనమాట. స్టెప్ బై స్టెప్ అదంతా కూడా ఇచ్చున్నారు. సో అలాగే కడ్డీలు వెలిగించి తిప్పాలి, దాని తర్వాత హారతి ఇవ్వాలి. సో అదంతా కూడా మంచిగా చేసుకున్నాం అనమాట. నార్మల్గా మనం దేవుడికి పూజ ఎలా చేసుకుంటామో అలాగే భర్తకు కూడా ఇట్లాగా పాద పూజ చేయొచ్చు అనమాట. అది చేస్తే మా ఇద్దరు ఫ్యామిలీకి మాకు సంబంధించినంతవరకు కూడా మంచి జరుగుతుంది అని చెప్పేసి నేను విన్నాను. సో అప్పటి నుంచి నాకైతే చేయాలనిపించింది. ఫైనల్లీ అయితే నేను చేసుకున్నాను అనమాట. సో ఈ వీడియో తర్వాత ఈ వీడియోలో ఉండదు. సో ఈ వీడియో నేను జెన్యున్గా మనస్ఫూర్తిగా చేసుకుంటున్నా కాబట్టి నేను ఈ వీడియోలో నేను చేసింది ఒక ఫన్నీగా ఒక వీడియో ఒకటి చేశాను అనమాట లాస్ట్లో. సో అదైతే ఈ వీడియోలో యాడ్ చేయను, ఎందుకంటే నేను జెన్యున్గా మనస్ఫూర్తిగా చేసుకుంటున్నా కాబట్టి. సో అలాగే ఉండనిస్తా దీన్ని. సో లాస్ట్లో నెక్స్ట్ టైం ఈ వీడియో తర్వాత షార్ట్లో నేను అప్లోడ్ చేస్తాను అనమాట, ప్రాంక్ అండ్ ఫన్నీ వీడియో ఏంటి అనేది. సో ఈరోజే గున్నుకి స్కూల్ కూడా అనమాట. స్కూల్ అంటే స్కూల్ కాదు, జస్ట్ ఒక ఈరోజు ఫ్రైడే, సాటర్డే, సండే, మండే నుంచి తనకి స్కూల్ స్టార్ట్ అవుతుంది. సో ఫ్రైడే రోజు ఏంటంటే కొన్ని సప్లిమెంట్స్ ఇచ్చారనమాట. సో అవి తీసుకొని వెళ్ళి స్కూల్లో సబ్మిట్ చేసేసి, అలాగే వాళ్ళ క్లాస్ టీచరు, అలాగే వాడి క్లాస్ రూము ఇదంతా కూడా మనం చెక్ చేసుకొని రావచ్చు అనమాట. సో అందుకని చెప్పేసి ముగ్గురం కూడా రెడీ అయి ఉన్నాము. నేనైతే శారీలోనే వెళ్ళిపోయాను అనమాట స్కూల్కి. ఆ వీడియో కూడా నెక్స్ట్ టైం అప్లోడ్ చేస్తాను నేను. ఫైనల్లీ అయితే నా పాద పూజ అయిపోయింది. సో బావ కూడా నన్ను మంచిగా బ్లెస్ చేశాడు అనమాట. ఈ ఫ్రైడే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.